గోంగూర. హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది గోంగూర, ఎర్ర గోంగూర. కాయలు చూడండి ఎర్రగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చడికి, పప్పులు వేసుకోవడానికి, గోంగూర కూరల్లో కూడా కలుపుకుంటాం. గోంగూర మటన్, గోంగూర బోటి. నాన్ వెజ్ తినేటోళ్ళకి, మామూలు సాధారణంగా తినేటోళ్ళు అయితే గోంగూర పప్పు, గోంగూర పచ్చడి. ఆంధ్ర మాత అంటారు, గుంటూరు గోంగూర అంటారు, తినే ఉంటారు కదా. కానీ గోంగూర ఎక్కడైనా గోంగూరే, దాని రుచి దేనికి రాదు. గోంగూర పచ్చడి ఇంట్లో చేసుకుని తింటే మామూలుగా ఉండదు. ఐరన్ పుష్కలంగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. గోంగూరలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. చూడండి, గోంగూర విత్తనాలు ఎలా తీస్తామంటే మేము కొనేది ఉండదు. దీన్ని ఇప్పుడు చెట్టు ఒక్క మొక్కను ఉంచాము మేము. ఇది ఇలా పడ్డే కాయలు పడ్డాయి చూడండి, గోంగూర కాయలు. ఈ కాయలు ఏమవుతాయంటే ఎండకి ఎండి ప్రతి కాయలో కూడా విత్తనాలు వస్తాయి. చూస్తున్నారుగా, ఇవి చూడండి, ప్రతి కాయలో కూడా ఇలాగా విత్తనాలు, నల్లటి విత్తనాలు వస్తాయి, ఎర్ర గోంగూర విత్తనాలు. ఇట్లా కాయలను ఏం చేస్తుంటే ఎండిపోయాక తీసేస్తాం మొత్తం. తీసి విత్తనాలన్నీ కూడా జాగ్రత్త పరుస్తాం. కొద్దిగా బూడిది కలపాల లైట్గా విత్తనాల్లో. బూడిది కలపడం వల్ల విత్తనాలు ఎక్కువ కాలం పురుగు పట్టకుండా ఉంటాయి. అప్పుడు మనకి వర్షాలు పడేటప్పుడు తొలకర్లలో వేస్తే మంచిగా వస్తుంది గోంగూర విత్తనం కాయల నుంచి విత్తనాలు. చూస్తున్నారు కదా, ఇది ఎర్ర గోంగూర. ఇది చూస్తున్నారు కాడ, ఇదిగోండి ఎర్ర కాడ, కాయలు ఎర్రగా ఉంటాయి. ఎర్ర గోంగూర సర్వసాధారణంగా ఆరోగ్యానికి చాలా మంచిది. రుచిలో కూడా దీన్ని మించింది లేదు గోంగూర. ప్రతి దాంట్లో కూడా టేస్ట్. గోంగూర పప్పుని చాలా ఇష్టంగా తింటారు ఎక్కువ మంది. పచ్చడి కానీ పప్పు కానీ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు గోంగూర పప్పు. చూస్తున్నారుగా, ఇది ఎర్ర గోంగూర. ఈ కాయలతోనే మనం విత్తనాలు తయారు చేసి మనం మళ్ళీ మళ్ళు మళ్ళు కింద పోసుకోవచ్చు. ఫ్రెండ్స్, చెప్తున్నా కదా, విత్తనాలు ఎండాక కాయలు నలుపు రంగు వచ్చాక అప్పుడు విత్తనాలు తొలగించాలి. మొత్తం సేకరించి దాంట్లో లైట్గా కొద్దిగా బూడిదే కొద్దిగా పసుపు కలిపేసి మనం నిల్వ పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. విత్తనాలకు కూడా మనం నాటాక, విత్తనాలు మనం జల్లాక కూడా పురుగు తినదు, వాటిని సపరేట్గా ఉంచుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎర్ర గోంగూర. ఈ విధంగా మనం కూరగాయల్లో గోంగూర చాలా ప్రాధాన్యమైంది కనుక గోంగూర గురించి ఎంత చెప్పినా తక్కువే. దాన్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు. 100కి 99 మంది ఇష్టపడతారు. ఇక ఒకళ్ళంటే ఏమన్నా ఇంకోటి ఏంటంటే గోంగూర వాతం రోగాలు అలాంటి ఉంటోళ్ళు, పచ్చని చేసేటోళ్ళు, వ్యాధులు ఉన్నోళ్ళు, అలాంటి వాళ్ళు తినకూడదు అంటారు కదా. మామూలు వాళ్ళు హ్యాపీగా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా గోంగూర గురించి మనకి ఇంకా ఎన్నో ఉన్నాయి తెలియని విషయాలు, కానీ మనకు తెలిసినంతవరకు తెలుసుకున్నాం. మీరు కూడా ఎర్ర గోంగూర మొక్కలు 2-3 ఉంచుకుంటే మన తర్వాత మనకి విత్తనాలకి మళ్ళీ పనికి వస్తాయి. ఇంకా పసుపు చూడండి విపరీతంగా పెరిగింది. మేము చిన్న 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 కొమ్ములు నాటాం. పోయిన జూన్ జూలైలో నాటాం. ఈ నెలే, ఈ ఇయర్లోనే జూన్ జూలైలో నాటాం మేము. చూడండి ఎలా పెరుగుతుందో పసుపు, చూస్తున్నారు కదా. ఇది ఏప్రిల్ మే వరకు మంచిగా పెరుగుద్ది పసుపు. ఏప్రిల్ మే నుంచి మనకి ఏం చేస్తామంటే ఏప్రిల్ మేలో రంగు మారుతుంది ఆకు.
ఆకు ముందు ఎల్లో కలర్ బాగా పసుపు రంగులో వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు పచ్చగా ఉంది చూడండి, అసలు ఎలా ఉందో, పుష్కలంగా పెరిగింది. కింద వేర్లలో అల్లం లాగా మనకి పంజాలు పంజాలకి అల్లం లాగా వస్తుంది. ఇది మీకు ఎలా అంటే పసుపు రంగులోకి వచ్చాక ఆకు మళ్ళీ ఏప్రిల్ మే నెలల్లో మేకెల్లా మీకు ఆకు పూర్తిగా పసుపు రంగు వచ్చాక మళ్ళీ ఎండిపోద్ది. ఎండి వాలిపోతాయి కాడలన్నీ కిందకి పూర్తిగా వాలిపోయాక మనం ఏం చేయాలంటే లైట్గా తడపాల. తడిపి కొద్దిగా గుణపంతో తవ్వి ఆ గడ్డల్ని లేపాల. అన్నీ లేపితే అల్లం గడ్డల్లాగా ఉంటాయి పసుపు గడ్డలు. ఈ పసుపు గడ్డలను ఏం చేయాలంటే అప్పుడు మనం ముందు ఎండబెట్టాలా. మట్టి అంతా దులిపేసి ఎండబెట్టిన తర్వాత అప్పుడు నీళ్ళల్లో కడగాల. ఎండిపోయాక అప్పుడు శుభ్రంగా మట్టి దులిపాక ఎండబెట్టాల. ముందే నీళ్ళతో కడగొద్దు. ఎండబెట్టిన తర్వాత దాని యొక్క పవరు ఆ కొమ్ముల్లోకి బాగా ఇంకిపోద్ది లోపలికి. అప్పుడు కడగాల. కడిగిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఎండబెట్టాలి. శుభ్రంగా ఎండిపోయాక కడిగాక ఎండిపోయాక అప్పుడు ఏం చేయాలంటే ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత బాగా మళ్ళీ ఎండబెట్టాలి. మళ్ళీ ఎండబెట్టిన తర్వాత పొరలు వస్తే వాటి మీద అన్నీ దులిపేసి గట్టిగా బస్తాలో పెట్టి బాగా నలపాల, దులపాల. అప్పుడు గిర్రలన్నీ కూడా మంచి నీట్గా తయారవుతాయి, పసుపు రంగులోకి వస్తాయి. బాగా ఎండాల, ఒక వారం 2 వారాలు ఎండబెట్టాలి మంచి ఎండల్లో. అప్పుడు గిర్రలు కూడా పసుపు రంగులోకి మారిపోతాయి మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మారిపోయాక ఇప్పుడు ఆ గిర్రలు ఏం చేయాలి, అప్పుడు మనం మిల్లు పట్టించుకోవాలి. అది పసుపు తయారు చేసే విధానం. ఇది దొండపాదు, మంచి నెంబర్ 1 దొండ చూస్తున్నారు కదా. కాకపోతే కొద్దిగా ఎఫెక్ట్ అయింది, దీనికి మళ్ళీ మందు తయారు చేసి కొట్టాలి. మళ్ళీ దశపర్ణి కషాయం, అగ్నేయాస్త్రం ప్రయోగించాలి దీని మీద. ఒకసారి వస్తేనే కొట్టాం. చూడండి పూత వస్తుంది చూడండి, కాయ పూత ఇప్పుడే పడుతుంది. మళ్ళీ ఒకసారి దీనికి సహజమైనటువంటి రసాయన ఎరువు తయారు చేయాలా. తయారు చేసి అప్పుడు పెట్టాలా. చూస్తున్నారా, 9 అదిగోండి. తూనీగా తూనీగా అలాగా ఈ యొక్క పసుపును తయారు చేసే విధానం మీకు చెప్పాను కదా. చూడండి, ఇది దొండపాదులు, మంచి దొండ, ఇది నెంబర్ 1 దొండ. పిచ్చి దొండలు ఉంటాయి కానీ అవి వేస్ట్ దొండలు. అది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. ఈ దానిమ్మ చెట్టు, ఇది ఇప్పటికీ చాలాసార్లు 2-3 సార్లు కట్ చేసాం కానీ పూత పళ్ళు కాయలు రాలా. మరి ఈ సంవత్సరం వస్తాయని చూడాలా. ఇంకొక వెరైటీ ఇదేంటంటే చూడండి, ఇది దీన్ని ఏమంటారంటే బీరకాయ, నేతి బీరకాయ అంటారు. పెద్ద కాయ ఒకటి కాసింది, అవతల పక్క చూపిస్తాను మీకు చూద్దురు కానీ. నేతి బీరకాయ, నేతి బీరకాయ ఇక్కడెక్కడో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఏలాడుతూ ఉంటుంది నేతి బీరకాయ. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి కాయ పడ్డది అక్కడ చూడండి అవతల. ఇదిగోండి అది పక్కన పడుతుంది, అది నేతి బీరకాయ చూస్తున్నారుగా. ఇదిగోండి ఫ్రెండ్స్, అవతల పక్క నుంచి కనబట్టలే మాకు. పెద్ద కాయ ఒకటి ఉండేది, మరి అది ఎట్టుపోయిందో. నేతి బీరకాయ ఇక దీనికి కాస్తే చూడండి, ఇది నేతి బీరకాయ మొక్క చూస్తున్నారుగా. ఇదిగోండి పూత ఓకే, ఇది శ్రావణ మాసం నెలల్లో ఈ నేతి బీరకాయల్ని చాలా మంచిగా తింటారట. మేము కూడా ఒకసారి ప్రయోగం చేసాం. నేతి బీరకాయలు నుండి సేమ్ మన మామూలు బీరకాయలాగానే ఉంటాయి. ఆ మామూలు బీరకాయలు ఎలా టేస్ట్ ఉంటుందో సేమ్ నేతి బీరకాయ కూడా అలానే ఉంటుంది. మామూలు బీరకాయ అలానే వండాలి, దాన్ని కూడా స్పెషల్గా ఏం వండక్కర్లా. కొంతమంది ఏదో పాలేసి వండాలా, పెరిగేసి వండాలంటారు. మరి మనం అయితే మామూలుగా వండాం, చాలా చక్కగా వచ్చింది నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో టమాటా ఇందాక చెప్పినట్టు ఏమి లేదు, ఆ మల్చింగ్ పద్ధతి మీదే కర్రలు సపోర్ట్ చేసి కడితే అది స్టేకింగ్ పద్ధతి అంటారు. ఆ పద్ధతి వల్ల మనకి టమాటా ఏమైందంటే డ్యామేజ్ అవ్వదు, మంచిగా దిగుబడి బాగుంటుంది, టమాటా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. కింద పడిపోయి పాదుల్లాగా పాకితే పురుగులు పట్టి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కరివేపాకు చెట్లు ఇవ్వండి, కరివేపాకు కరివేపాకు మేము ఇదే వాడుతూ ఉంటాం. మంచి స్మెల్ ఉంటుంది కరివేపాకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మొన్నే మొత్తం పురుగు పడితే తెంపేసాం మొత్తం, మళ్ళీ చిగుళ్ళు వచ్చి నీట్గా వస్తాయి అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా వర్షంలో మా ఫామ్ హౌస్ యొక్క చరిత్ర. ఇంకా చాలా ఉన్నాయి మొక్కలు, ఇంకా ఆయుర్వేద మొక్కలు, దాని గురించి వివరంగా మరోసారి వీడియోలో మరో వీడియోలో పెడతాం. ఓకే ఫ్రెండ్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు ఇక చెప్పేది ఉందా చెప్పాను కదా, ఇక నచ్చితే మీరు మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా అనేక ఆయుర్వేద విషయాలు, ఆయుర్వేద మొక్కల గురించి మీకు పెడుతూ ఉంటాం. ఇది మా ఫామ్ హౌస్ యొక్క స్టోరీ. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి చెప్పవలసినవి, ఇక అవి కూడా మేము చెప్తాం. ఇదిగో చూడండి, ఇది ఒక్క మనిషి లేడు వర్షం కారణంగా. నిర్మానుషంగా ఇప్పుడు కరోనా టైంలో ఎలా మారిపోయినాయి వీధులు, రోడ్లు ఎంత నిర్మానుషంగా మారిపోయినాయో అలా అయిపోయింది వాళ్ళ తుఫాన్ ఎఫెక్ట్కి. ఒక్క మనిషి కనబట్ల రోడ్డు మీద చూస్తున్నారు. అది ఎంత నిర్మానుషంగా ఉంది వాతావరణం, మొత్తం నల్లగా కమ్మేసింది వాతావరణం. చూడండి, ఇప్పుడు చినుకులు మొదలైనవి మళ్ళీ చూడండి, ఇక్కడ పడుతున్నాయి చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ మొదలైంది, చూస్తున్నారుగా చూడండి. ఇక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చినుకులు మళ్ళీ మొదలైనవి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇందా నేతి బీరకాయ చెప్పా కదా, చూద్దాం. ఈ నేతి బీరకాయ ఇంతకుముందు పెద్ద పెద్ద పాదులు ఉండేవి, కానీ ఈ చెట్టు ఇక్కడ యాప చెట్లు నరికేసాం. నరికినప్పుడు ఇక్కడ ఈ నేతి బీరకాయలు ఇదిగోండి చూడండి, నేతి బీరకాయ ఇక్కడ ఒక పెద్ద పెద్ద బీరకాయ ఉండాలి, ఎవరైనా కోసేసారో ఏమో కనబడట్లేదు ఫ్రెండ్స్, చూద్దాం. ఇక్కడే ఉండాలి నేతి బీరకాయ. ఇదేదో అత్త కోడళ్ళ మొక్క ఏదో, ఇది కూడా ఒక మంచి ఆయుర్వేద విలువలు ఉన్నటువంటి మొక్కే. ఈ దురదలకి వాటికి పనిచేస్తుందట ఈ ఆకు, కనబడుతుంది చూడండి.
ఇది అత్తా కోడల చెట్టు అని, పంచ వర్ణాల పువ్వు అని. చూడండి, ఒకే పువ్వులో ఎన్ని వర్ణాలు ఉన్నాయి చూడండి. వైలెట్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది, థిక్ ఎల్లో ఉంది. ఇది పంచవర్ణాల పువ్వు మొక్క. ఇదేదో దురదలకి బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇదిగో చూడండి నేతి బీరకాయ, చాలా మంచి బీరకాయ ఇది, నేతి బీరకాయ మొక్క. ఇదిగో చూడండి, ఇదిగోండి కిందలు పడుతుంది నేతి బీరకాయ. చూడండి కింద పడ్డది. ఇదిగోండి, ఇదిగోండి నేతి బీరకాయ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఒక పెద్ద కాయ ఉండాలా, మరి అది ఇచ్చిపోయిందో కనబడట్లేదు. ఇదిగోండి ఇక్కడ నేతి బీరకాయ, నేతి బీరకాయ యొక్క ఆకు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, అదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కూడా సేమ్ మన మామూలు బీరకాయ కంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఎక్కువగా తినరు నేతి బీరకాయ. ఇది పెద్ద కాయ ఒకటి ఉండాలి, మరి కనబడట్లేదు, ఎవరు కోసుకున్నారో ఏమో చూడాలా ఫ్రెండ్స్. ఎక్కడో కింద బరువు ఎక్కువ ఉంది కాయ, పెద్ద కాయ అది. చూడాలి ఫ్రెండ్స్, కనబడుతుంది. ఒక్క నిమిషం చూడాలి, ఉందో కోసేసారు. అదిగోండి, అదిగోండి, వెరీ గుడ్, వెరీ గుడ్, కనబడ్డది ఫ్రెండ్స్. ఇదిగోండి నేతి బీరకాయ పెద్దది, అది అది అదిగో చూడండి, ఇదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కనబడ్డది. ఇది ఇక ముదిరిపోయింది, ఇది తినటానికి పనికిరాదు, చాలా గట్టిగా ఉంది కాయ, చూస్తారా? అదిగోండి, ఇగో ఫ్రెండ్స్, ఇదిగోండి నేతి బీరకాయ చూసారుగా. ఇదిగోండి, ఇది తినటానికి పనికిరాదు, విత్తనానికైనా వదిలిపెట్టేసాక చూడండి. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇది నేతి బీరకాయ. ఓకే, ఇక చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయి. ఇవి కొద్దిగా లేతకుంటే బాగుంటుంది. శ్రావణ మాసంలో దీన్ని ప్రత్యేకత ఏదో మరి చాలా బాగా తింటారట నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి ఇది మా అరటి చెట్లు, ఈ యొక్క రోడ్డు, మెట్టు రోడ్డు చూస్తున్నారుగా. ఇది పాత అంజనాపురంలో మల్చింగ్ పద్ధతి పొలాలు కూడా చూద్దురు కానీ రండి ఒకసారి చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడు కాదు కానీ ఫ్రెండ్స్, మీరు వింటున్నారు కదా, మీరు ఈ వాతావరణం కూడా సద్దుమణిగాక ఇప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో మా దగ్గరగా ఉండేవాళ్ళు మంచిగా ప్రకృతి సౌందర్యాన్ని చూడాలనుకున్న వాళ్ళు మంచిగా చూడండి. హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ ఫ్రెండ్స్ ఈ యొక్క వాతావరణ పరిస్థితులు. ఎవరు కృష్ణానా? మరి రా, అట్టే పోతున్నావు. ఓ నీ గేదె, ఇంత వర్షంలో గేదెలు మేపుతున్నావా? మా దోస్త్ చూడండి ఇంత వర్షంలో గేదెలు మేపుతున్నాడు, చూస్తున్నారు కదా. అది ఎక్కడ రెడీ పోయి ఉన్నాడా? ఆహా సర్లే, అటు వస్తాలే నేను, అక్కడ ఉండు.
ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అది ఇది పాత అంజనాపురం. మీరు వాతావరణం బాగున్నాక మంచిగా రండి అందరూ కూడా మంచిగా ఇటు వస్తే మీకు కూడా మంచి ఫలితం ఉంటుంది. చూడొచ్చు సరదాగా, వాతావరణం అంతా మంచిగా చూడొచ్చు, ఆహ్లాదకరంగా ఉంటుంది, మనశ్శాంతి. చూడండి మల్చింగ్ పద్ధతి, దీంట్లో కాలీఫ్లవర్ మొక్కలను వేస్తా అన్నారు. చూడండి ఎంత బాగుందో. ఏం మొక్కలు చూడాలి, మరి ఏం మొక్కలు చూద్దాం ఫ్రెండ్స్. ఇవి కాలీఫ్లవర్ మొక్కల్లా ఉన్నాయి, మరి మనకు తెలియదులే కానీ. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అది చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి ఇది కాలీఫ్లవర్ మొక్కలు దీంట్లో వేస్తా అన్నారు, వేసి ఉంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. అవే కాలీఫ్లవర్ మొక్కలు చూసా, అవే అవే చూపించా కదా మీకు. ఇవే కాలీఫ్లవర్ మొక్కలు. చూడండి, ఇగోండి కాలీఫ్లవర్ మొక్కలే చూస్తున్నారు, ఇగోండి చూపిస్తాను దగ్గర నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం వేశారు కాలీఫ్లవర్ మొక్కలు. చూశారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకా మల్చింగ్ పద్ధతి చూడండి ఎంత చక్కగా వేశారు కాలీఫ్లవర్ మొక్కలట ఇవి. వాళ్ళు మొన్న అంటే ఆ మొక్కలే మేము ఎప్పుడు చూడలేదు కాలీఫ్లవర్ మొక్కలు నేను కూడా. చూడండి ఇది కాలీఫ్లవర్ మొక్కే, ఎందుకంటే చెప్పారు వాళ్ళు కాలీఫ్లవర్ మొక్కలు వేస్తున్నామని, అందుకని అదే అనుకుంటున్నాను. ఇది కాలీఫ్లవర్ మొక్క నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ చూడటం. చూపిస్తుంది ఇలా ఉంటుంది కాలీఫ్లవర్ మొక్క, ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి మొత్తం పాత అంజనాపురం మొత్తం కూడా చూస్తున్నారు కదా. ఇదిగోండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది చూడండి. ప్రకృతి సౌందర్యం, మల్చింగ్ పద్ధతి, పొలాలు, చెరువు కట్టది, చెరువు పెద్ద చెరువు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మల్చింగ్ పద్ధతి. మొత్తం కాలీఫ్లవర్ మొక్కలు వేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలు ఇలానే ఫాలో అవుతూ ఉండండి, మీకు అనేక విషయాలు. చూడండి ఇగోండి కొంగలు, తెల్లటి కొంగలు ఎట్ట ఎగురుతున్నాయి చూడండి, ఇగోండి కనబడుతున్నాయి వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ప్రకృతి సౌందర్యం చూడాలంటే పల్లెటూరులో రావాలి, చూడాలి, నేర్చుకోవాలి కొన్ని విషయాలు. మనం కూడా చిన్నగా రైతులుగా మారడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు రైతు అయితే మనకు ఆహారపు కొరత తీరుతుంది, ధరలు తగ్గుతాయి, మనం కూడా సరదాగా మనకు కూడా ఆరోగ్యం కూడా చేకూరుతుంది. కేవలం రైతాంగం రైతుగా చేయడం అంటే ముఖ్యంగా చూడవలసింది ఏంటి? ఆరోగ్యం. పత్తి చూడండి పోయింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి.